హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం తాటి పండు అయితే కాల్చుకుందామండి. ఎప్పుడు తాటి రొట్టె వేసుకుంటూ ఉంటాము. ఈ రోజైతే ఒకటే పండు ఉంది, మనం ఏమీ చేయటానికి అయితే రాదు, అందుకని ఈ పండు అయితే తిందాము. మా అమ్మమ్మ అయితే మేము వెళ్ళినప్పుడల్లా కూడా ఈ తాటి పండు కాల్చి తొక్క తీసి మాకు పెట్టేదండి. అందుకని అవన్నీ గుర్తుకొచ్చి ఈ రోజు నేను ఈ తాటి పండు అయితే కాల్చుకుందాం రండి. ఈ పండు అయితే శుభ్రంగా కడగండి, ఎందుకంటే మనకి చాలా ఉంటాయి కదా మొక్కలు, తాటి చెట్లు, అవి మట్టిలో అది పడిపోతూ ఉంటాయండి, బోదుల్లోని వాటర్లోని పడతా ఉంటాయి. అందుకని నీట్గా కడగండి. చూడండి, ఇలా అయితే శుభ్రంగా కడిగేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది శుభ్రంగా కూడా తుడిసేసుకోండి, వాటర్ లేకుండా తుడవండి, ఎక్కడ వాటర్ ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, నీట్గా కడిగేసి తుడిసేసాం కదా. ఇప్పుడు ఈ డొప్ప అంతా తీసేద్దామండి, ఎందుకంటే మనకి చక్కగా కాలుతుంది, అందుకని ఇలా అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు కాల్చే విధానం అయితే చూపిస్తాను. స్టవ్ అయితే వెలిగించుకోండి. ఇలా ఈ తాటిపండు అంతా పెట్టేసుకొని కొంచెం సిమ్లీగా పెట్టుకోండి. ఇప్పుడు బాగా హీట్ అవనివ్వండి. హీట్ అయిన తర్వాత కొంచెం సిమ్లీ పెట్టుకుని దీన్ని ఇలా తిప్పుకుంటూ కాల్చండి, ఎందుకంటే అన్ని వైపులకి కూడా పర్ఫెక్ట్గా కాలుతుంది చక్కగా. మా అమ్మమ్మ అయితే పొయ్యి మీద కాల్చేదండి, పొయ్యిలో ఉన్న నిప్పులతో కాల్చేది. ఈ కాలాన్ని బట్టి మనకి పొయ్యిలు అది తక్కువగా ఉంటాయి, అందుకని మనం గ్యాస్ మీదే ఇలా కాల్చుకుందాం. చూడండి, ఆల్రెడీ సౌండ్ కూడా వస్తుంది, మనకి కాలుతుంది అని లెక్క. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ హీట్ అవుతుంది కదా, దాంట్లో ఉన్న గుజ్జంతా కూడా ఉడుకుతుంది, అందుకని మనకి చుక్క చుక్క పడుతుంది చూడండి. ఇప్పుడు ఇలాగా ఉడికేటప్పుడు మళ్ళీ ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందాం. చూడండి, దీన్ని మళ్ళీ తీసుకుని ఇలా ఒకసారి పెట్టుకుందాం. ఇలా ఒక్కసారి బాగా హీట్ చేసుకుని ఇలా స్లో చేసుకుందాం. తాటిపండు కాల్చే విధానం చూడండి చక్కగా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తాటిపండు కాల్చుకుంటాం వల్ల కడుపు నొప్పి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, కింద కూడా బాగా పర్ఫెక్ట్గా కాలిపోయింది. గుజ్జు కూడా చూడండి ఎలాగైతే ఉడుకుతుందో, బెజ్జాలు బెజ్జాలు ఎలా పడి జ్యూస్ అయితే ఎలా వస్తుంది చూడండి. చూడండి, ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇటువైపు అయితే ఇలా పెట్టుకోండి సెంటర్లో. ఇలాగా ఒక్కసారి ఐపీఎంలో పెట్టుకుని మళ్ళీ స్లో చేసుకుందాం. ఇలా ఐపీఎంలో స్లోగా పెట్టుకుని బాగా కాల్చుకుందాం. అన్ని వైపులకి చుట్టూ కాల్చాలి ఇదే మోడల్గా. స్లో పెట్టేసుకుని కాల్చుకోండి, పర్ఫెక్ట్గా కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం తాటికాయ కాల్చేటప్పుడు ఇలా పగలాలి కంపల్సరీగా. చూడండి, ఇలా పగిలే వరకు కాల్చుకోండి, అప్పుడే మనకి బాగా కుక్ అయినట్టు లెక్క. చూడండి బుడగలు కూడా ఎలా వస్తుందో జ్యూసీ కింద. చూడండి, అన్ని వైపులకి కూడా పర్ఫెక్ట్గా బదలాసిపోయింది. 2-3 దుక్కులు అయితే బేట్లు వచ్చేసిందండి, చక్కగా కాలిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా ఒక గంట చల్లారనివ్వాలండి. ఇలాగా ఈ పొయ్యి మీద వదిలేయండి. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడైతే మనం దీన్ని తీసుకువెళ్ళి బయటికి తీసుకువెళ్ళి బాగా కొట్టి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ తాటికాయని అయితే మనం ఇప్పుడు ఇలా అయితే కొట్టుకోవాలి కొంచెం. చూడండి, ఇలా అయితే కొట్టుకుని చూడండి ఎంత చక్కగా కాలిందో. అసలు స్మెల్ బాగుంది, చాలా బాగుంది కదా, సూపర్ స్మెల్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా అయితే మొత్తం తొక్కంతా కూడా తీసేసుకుందాము. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత గుమగుమలాడుతుందండి ఈ పండు అయితే. టేస్ట్ అయితే చూసేద్దాం. అసలు జ్యూస్ అయితే చూడండి అసలు ఎలా వచ్చేస్తుందో. ఈ తొక్క అయితే తీసేసుకుందామండి ఇలాగా నీట్గాని.
చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఇప్పుడు ఈ తాటికాయని అయితే మనం ఇలా మ్యాష్ చేసుకోవాలి ఎప్పుడు కూడా తినేటప్పుడు. చూడండి ఎలా అయితే ఉందో. ఇప్పుడు మనం తినేద్దాం. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ కూడా. ఇలా కాల్చుకొని తినటం వల్ల అసలు కడుపు నొప్పులు కానీ ఏమీ ఉండవు. ఇలా అయితే తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ, బామ్మలు కూడా. చాలా టేస్టీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. చూడండి, ఒకే కాయని ముగ్గురు అయితే తినేస్తున్నాము చక్కగా. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తినండి, హెల్తీగా ఉండండి. సంవత్సరానికి ఒక్కసారి తాటి రొట్టె అయినా సరే, చూడండి, తాటి బూరెలైనా సరే, ఏవైనా సరే, అవి వేసుకోలేనప్పుడు, ఎక్కువ కాయలు లేనప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అయితే తాటి పండు అయితే తినండి. చాలా తృప్తిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye bye.
Bye.
Bye bye friends.
వచ్చిందా?